శాసనసభ్యో శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని తన ప్రసంగాన్ని ప్రసంగించిన తర్వాత కోవురు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలన్నీ కూడా ప్రతిపాదించవలసిన కోరుతున్నాం అందరికీ నమస్కారం ముందుగా ఈరోజు పండుగ వాతావరణంలో మనం నెల్లూరు జిల్లా మహానాడు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి ఈ మహానాడు కోసం ఈ చేసిన ముఖ్య అతిథులుగా వీ చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రామ్న మినిస్టర్ నామ నారాయణ రెడ్డి గారికి పొంగూరు నారాయణ గారికి అలాగే నా సహచర ఎమ్మెల్యేలకి చైర్మన్లకి అన్నిటికన్నా ముఖ్యంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా ముఖ్యంగా మనము అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఈ తెలుగుదేశం పార్టీ పేద ప్రజల పార్టీ అని సురేంద్ర గంపల సుబ్రహ్మణ్యం వైసీపీ మండల అధికార ప్రతినిధి మరియు గ్రామస్తులు భక్తులు అయిన కూడు గుడ్డ కోసం పేద ప్రజలు అల్లాడుతుంటే సామాజిక న్యాయం కోసం బహుజన వర్గాలు ఎదురు చూస్తుంటే సమాజంలో సమానత్వం కోసం మహిళలు ఏం అని చెప్పి ఎదురు చూస్తుంటే మునుసబులు కరుణాలు పటేల్ పట్వారీల వ్యవస్థల్లో సామాన్యాలు సామాన్యులు కష్టాలు పడుతుంటే తెలుగు జాతి ఆత్మ గౌరవ ప్రతీకగా పేద ప్రజల గుండె చప్పుడుగా బహుజనుల సామాజిక న్యాయంగా అణగారిన బలహీన వర్గాల పార్టీగా మన తెలుగుదేశం పార్టీ మనమందరం రాముడు కృష్ణుడు దేవుడు అని పోల్చుకునే ఎన్టీ రామారావు గారు ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే నినాదంతో మన ముందుకు తీసుకొచ్చి స్థాపించారు అటువంటి గొప్ప పార్టీ గత నలభై సంవత్సరాలుగా ఆయన అడుగులో అడుగు వేస్తూ చంద్రబాబు నాయుడు గారు నేటి మన ముఖ్యమంత్రి ఇదివరకు మనమందరం చెప్పుకున్నట్టుగా ఎవరైతే ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమము అభివృద్ధి సమపాళుల్లో ప్రజలకి అంది ఆయన అండదండలతో మనమందరము ఈ పార్టీ కష్టాల్లో ఉన్నా నష్టాల్లో ఉన్నా కార్యకర్తలందరూ భుజాన వేసుకొని ఎంతో మంది ఎనభై మూడో సంవత్సరంలో స్థాపించిన పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థాపించిన ఈ పార్టీలో నేటికి ఆనాటి నుంచి ఈనాటి వరకు కష్టాలకి సుఖాలకి అన్నిటికీ అతీతంగా పనిచేస్తున్న కార్యకర్తలకి ఈ మహానాడు సందర్భంగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మనం అందరము కూడా మీ అందరి నమ్మకం చంద్రబాబు నాయుడు గారు ఆయన వస్తే మనకి ఏదో సాధిస్తారు ఏదో పేద ప్రజలు బాగుంటారు అనే ఒకే ఒక ఉద్దేశంతో మనము ఎవరు ఎన్ని కష్టాలు పెట్టినా ఓర్చుకొని ఇప్పుడు అత్యంత భారీ మెజారిటీతో తిరిగి ఆయన్ని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది అదేవిధంగా వీరిద్దరి మనవుడు తనయుడు అయిన లోకేష్ బాబు గారు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లగలరు అని మనకి సమర్థవంతుడైన నాయకుడు అని చెప్పి ఆయన ఆల్రెడీ మనకందరికీ నిరూపించుకున్నారు ఏ రకంగా అంటే ప్రతి ఒక్కరూ ఇంట గలిచి రచ్చగలవమన్నారు మొట్టమొదట డెబ్బై సంవత్సరాల ఆయన తండ్రి అన్యాయంగా జైల్లో పెడితే తల్లిని హక్కును చేర్చుకొని తండ్రిని కాపాడి బయటికి తీసుకొచ్చి ఎంతో సమద్రవంతమైన బిడ్డగా ముందు తను నిరూపించుకున్నాడు దాని తర్వాత ఈరోజు మన నాయకుడిగా ఎదుగుతున్నాడు ఇలాంటి నాయకుడి అండదండలతో పార్టీని నేటి యువత ముందుకి తీసుకెళ్లగలదని ఆయన ఆయన అండలో ఈ పార్టీకి ఇంకా ఎంతో అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా అన్ని కష్టాలకు ఓర్చుకొని యువగలంలో పాల్పడిన నారా లోకేష్ బాబు నిజంగా ఆయనకి మన అందరినీ ఏ కార్యకర్తని విస్మరించకుండా ఏ నాయకుడిని విస్మరించకుండా అధికారంలో లేనప్పుడు గాని అధికారంలో ఉన్నప్పుడు గాని నాయకుల అండదండలు బాగోగులు చూస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారికి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా అదేవిధంగా మనము అధికారంలోకి వచ్చి ఇప్పటికీ పన్నెండు నెలలైంది పన్నెండు నెలల్లో దేశంలోనే అత్యధిక పెన్షన్లు ఇవ్వడం మనం మొదలు పెట్టాం పెన్షన్లు నాలుగు వేలు పెంచాం ప్రతి నెల రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు చేస్తున్నాం జూన్ పన్నెండున లక్ష మంది వితంతువులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయబోతున్నాం అదేవిధంగా పేదల కోసం రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు ప్రారంభించాం ఆకలి తీరడమే కాదు గౌరవంతో తినే హక్కు కల్పించాం అదేవిధంగా మూడున్నర లక్షల మంది పేదలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం అదేవిధంగా నైపుణ్య గణన చేపడుతున్నాం ప్రతి వాడి శక్తిని గుర్తించి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం పి ఫోర్ ద్వారా పేదరిక నిర్మూలమే దిశానిర్దేశంగా మనం వెళ్తున్నాం యువత మహిళలు సాయం చేయడానికి సూపర్ సిక్స్ పథకాలు ప్రారంభిస్తున్నాం అదేవిధంగా మనము రాబోయే రోజుల్లో మనము మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చబోతున్నారు అస్తవ్యస్తమైన గత ఐదు సంవత్సరాల్లో అస్తవ్యస్తమైన ఈ ప్రభుత్వాన్ని తిరిగి క్రమశిక్షణలో పెడుతూ ఆర్థిక వ్యవస్థని మనకి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న దిశలో మన ముఖ్యమంత్రి గారు పయనిస్తున్నారు ఇటువంటి గొప్ప పార్టీలో మనం అందరం ఇటువంటి గొప్ప నాయకులు మార్గదర్శంలో కార్యకర్తలే నా బలం కార్యకర్తలే నాయకులు ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళని గుర్తించాలి అని మనకి ఆదర్శాలు ఇస్తున్న ఈ ఇటువంటి నాయకులతో కలిసి మనం పనిచేయడం మనం నిజంగా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవాలి ప్రతినిత్యం ఇప్పటికీ పన్నెండు నెలలు మనం అధికారంలోకి వస్తే వారానికి ఒకసారన్నా కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు వీడియో కాన్ఫరెన్సుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందా లేదా అని చెప్పి మమ్మల్ని అందరినీ కాన్ఫరెన్స్ కాల్లో తీసుకొని ప్రజల కోసం వాళ్ళు పాటుపడుతున్నారు అదేవిధంగా ఈరోజు అన్నిటికన్నా ముఖ్యంగా మానవతా దృక్పథంతో మన కార్యకర్తలు ఎక్కడైతే ఇబ్బంది ఆరోగ్య పరిస్థితుల్లో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకోలేక ఒకవైపు ఆరోగ్యశ్రీ ఉంటే ఇంకోవైపు ఎవరైతే పేదలు డబ్బులు ఖర్చు పెట్టుకోలేకపోతున్నారో వాళ్ళ ఆరోగ్యం కోసం మానవతా దృక్పథంతో ఈ పన్నెండు నెలల్లో నా కోవూరు నియోజకవర్గంలోనే పదకొండు సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం జరిగింది ఇటువంటి మానవతా దృక్పథం కలిగిన ముఖ్యమంత్రి దగ్గర మనం అందరం ఉండడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను అదేవిధంగా మా కోవూరు నియోజకవర్గంలో ఈరోజు మినీ మహానాడులో మేము తీర్మానించిన తీర్మానాలున్నాయి కనిగిరి రిజర్వాయర్ పెన్నా డెల్టా ఆధునీకరణ చేపట్టే పర్యాటకాన్ని అభివృద్ధి చేసేలా కృషి చేస్తాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారాలతో కిసాన్ సెజ్లో వ్యవసాయ సంబంధ పరిశ్రమలు ఏర్పాటుకు కృషి కొడవలూరు మండలం బొడ్డవారిపాలెం వద్ద కేంద్ర రక్షణ శాఖకు చెందిన మిదానీ పరిశ్రమ ఏర్పాటుకి కృషి నియోజకవర్గ పరిధిలోని పెన్నా పరివాహిక ప్రాంతాల్లో రీటైనింగ్ వాల్ నిర్మాణానికి కృషి ముదివర్తి ముదివర్తిపాలెం మధ్య పెన్నా నదిపై కాజ్వే నిర్మాణాన్ని వేగవంతం చేసి ఏడాది లోపల పూర్తి చేస్తాం అదేవిధంగా కోవూరు పోతిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీలను విలీనం చేసి కోవూరు మున్సిపాలిటీ ఏర్పాటుకు కృషి మైపాడు రామతీర్థం బీచ్ల్లో మౌలిక సదుపాయాలను కల్పించి టూరిజం అభివృద్ధి కృషి పిఎం సూర్యగ్రహం క్రింద ప్రతి మండలంలోనూ రెండు గ్రామాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి ప్రజలకు అందరికీ సోలార్ విద్యుత్ వినియోగించే విధంగా కృషి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజన్ ట్వంటీ ఫార్టీ ఫార్టీ సెవెన్ అనుగుణంగా నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకుంటూ మన జిల్లా మంత్రులు అదేవిధంగా ఎంపీ గారి కృషితో మన కోవురు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను అందరికీ ధన్యవాదాలు కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు కోవూరు శాసనసభ్యులు ప్రవేశపెట్టినటువంటి ప్రతిపాదనల్ని నెల్లూరు పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి గారిని బలపరచాల్సిందిగా కోరుతున్నాను సభకు నమస్కారం నా పేరు జెట్టి రాజగోపాల్ రెడ్డి పెన్నా డెల్టా చైర్మన్ ని కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ప్రతిపాదించినటువంటి తీర్మానాలను కోవూరు నియోజకవర్గం ప్రజానీకం తరఫున నేను బలపరుస్తున్నాను ఇప్పుడు కోవూరు శాసనసభ్యులు గారు ప్రతిపాదించే తీర్మానాలన్నింటినీ కూడా వర్షామోదాలతో మీరు ఆమోదించవలసిందిగా కోరుతున్నాం దయచేసి చప్పట్లు కొట్టి ఆమోదించాలి అదేవిధంగా ఈరోజు సాంస్కృతి